దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నాకు అత్యంత ప్రియమైనటువంటి నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఆ, పాస్టర్ జాన్ పాల్. ఆ, నిన్న మొన్న యూట్యూబ్లో వెలిదండ గ్రామంలో జరిగినటువంటి ఆ, వీడియోస్ చాలామంది యూట్యూబ్లో అలచల్ చేస్తున్నారు. దయచేసి గమనించండి. అక్కడ జరిగినటువంటి సంఘటనను ఆ, పూర్తిగా తెలుసుకొని మీరు ఏదైనా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది నా పేరే సరిగ్గా తెలవకుండా ఆ, యూట్యూబ్లో వీడియో చేస్తున్నారు. కొందరు నా ఫోన్ నెంబరే లేదు కానీ నాతో మాట్లాడినట్టుగా వాట్సాప్లలో, ఆ, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కనుక అటువంటి మానుకోవడం మంచిది. దేవుని మహాకృప వల్ల నేను, దేవుడు నాకు అప్పగించిన సంఘము, మా పిల్లలు, మా కుటుంబం క్షేమంగా ఉన్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక దయచేసి ఇంకా ఎవరైనా సరే ఆ, ఇప్పటివరకు పెట్టిన వాళ్ళు పెట్టిర్రు, దయచేసి ఆ పెట్టిన వీడియోలన్నీ, ఆ, వ్యతిరేకంగా పెట్టిన ప్రతి వీడియోను డిలీట్ చేయండి. రెండోది చెప్తున్నాను, ఆ, ఇక నుంచి ఎవరైనా సరే సోషల్ మీడియాలో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే అనవసరంగా నాకు తెలవకుండా నాకు తెలవకుండా ఈ రోజు నుంచి మీ ఇష్టానుసారంగా వీడియోలు చేస్తే చట్టపరంగా తగినటువంటి ఆ, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. దయచేసి ఆ, దేవుని సేవకునిగా దేవుడు నాకు అప్పగించినటువంటి చిన్న పరిచర్య నేను దాన్ని నమ్మకంగా చేస్తున్నాను, నమ్మకంగా చేసుకుంటూ ముందుకు సాగుతున్నాను. కనుక ఈ విషయాన్ని మీరందరూ అర్థం చేసుకుంటారని, ఇంకా కొంచెంమంది తెలిసి తెలియక ఆ యూట్యూబ్లో వాళ్ళు చెప్పిందే నిజమని, అక్కడ జరిగింది ఒకటైతే వాళ్ళు చెప్పేది ఒకటి కనుక దయచేసి మీరు గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ గ్రామంలో కానీ ఎవరు అభ్యంతరకరంగా లేరు. అందరూ కలిసి మంచిగా పెద్దలు అందరూ కలిసి సహకరించారు. పోలీసు వ్యవస్థ కూడా, తెలంగాణ పోలీసు బృందం వారికి కూడా ఆ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు కూడా చక్కగా సహకరించారు. ఇప్పటివరకు కూడా ఇది పోలీసు వారికి అప్పగించడం జరిగింది. చట్టం తన పని తను చేస్తుంది. మాకు వారు చాలా చక్కగా సహకరిస్తున్నారు. వారికి కూడా, తెలంగాణ పోలీసు వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.